Ongole టింబర్ డిపోలో కరెంటు బిల్లులు మోత మోగిస్తున్నాయి. స్మార్ట్ మీటర్ బిగించిన తరువాత ఎనిమిది వేలు రావాల్సిన బిల్లు ఇరవై ఎనిమిది వేలు వచ్చిందని వాపోయిన బాధితులు.
నేను ఒక కోత మిషన్ని అద్దెకి తీసుకొని, లీజుకి తీసుకొని చేస్తున్నా. కొత్త మీటర్, స్మార్ట్ మీటర్లు బిగించి వెళ్ళిపోయారు. ఆ మీటర్ల గురించి అవగాహన లేకుండా, మాకు ఏం చెప్పకుండా ఈ నెలలో మాకు ముప్పై వేలు బిల్లు వచ్చింది. ఈ బిల్లు మేము ఎలా కట్టాలి? మాకు నాలుగు నెలలకు వచ్చింది ఈ బిల్లు. మాకు ఎవరు దీని గురించి చెప్పలేదు, దాని గురించి అవగాహన లేదు. ఎలా ఎవరికి కట్టాలి, ఎలా కట్టాలి, మాకు సంబంధించి మేము రోజు కూలీ చేసుకుంటే మాకు వెయ్యి రూపాయలు వస్తాయి. వెయ్యి రూపాయలు మాకు వచ్చే డబ్బులు కాకుండా అవగాహన లేక మేము ఎవరికి చెప్పాలో తెలియక, ఏం చేయాలో అర్థం కాక, మా ఒక్క రోజుకి తెలియక మాకు వెయ్యి యూనిట్లు కరెంటు బిల్లు వచ్చింది. మేము తెలుసుకునే లేక వెయ్యి యూనిట్లు కాలిపోయింది ఒక్క రోజుకి, ఓన్లీ వన్ డే. అదే నెల రోజులకైతే ఎంత వస్తుంది, ఎంత కట్టాలి, ఏంటి? ఈ రకంగా అయితే ప్రజలు ఉండ దయచేసి నా బాధను అర్థం చేసుకొని మిగతా వాళ్ళకైనా సరే ఇలాంటి పరిస్థితి రాకుండా చూడాల్సిందిగా కోరుతున్నాను.